ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రెండు ట్రైన్లు ఢీకొన్నాయి, ఘోర ప్రమాదం, భారీ సంఖ్యలో మృతులు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ వివరాలు అనేది వీడియోలో చూద్దామండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు, మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే, భారతదేశంలో ఘోర రైలు ప్రమాదం అయితే జరిగిందండి. వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో సోమవారం రెండు రైళ్లు ఢీకొన్నాయి. సంఘటనలో చనిపోయిన వారి సంఖ్య 15కి అయితే పెరిగింది. భారీగా స్థాయిలో మృతులు. ఇక డార్జిలింగ్ జిల్లాలో ఒకే ట్రాక్ పై వచ్చిన రెండు రైళ్లు ఢీకొనడంతో ఒక భోగి గాల్లోకి లేచింది. ప్రమాదంలో ఇప్పటికీ వరకు 15 మందికి మృతి చెందగా మరో 60 మందికి తీవ్ర గాయపడ్డారు. అస్సాంలోని సిల్చార్ నుంచి కోల్కతా సిల్దాకు బయలుదేరిన కాంచన జంగ్ ఎక్స్ప్రెస్ మధ్యలో న్యూజపాల్ పైగుడి వద్ద ఆగిందనమాట. అక్కడి నుంచి బయలుదేరిన కాసేపటికి రంగపాని స్టేషన్ సమీపంలో వెనక నుంచి ఓ గూడ్స్ రైలు దీన్ని బలంగా ఢీకొంది. ఇక ప్రమాద తీవ్రతకు గూడ్స్ రైలు బోగీలు చెల్లా చెదురుగా పడిపోగా ఎక్స్ప్రెస్లో రైలు రెండు బోగీలు పట్టాలు తప్పాయి. ఓ బోగి గాల్లోకి లేవడంతో ప్రమాదం తీవ్రంగా అద్దం పడుతుంది. ఇక సమాచారం అందుకున్న రైల్వే పోలీసులు, రెస్క్యూ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. ఘటనపైన డార్జిలింగ్ అదనపు ఎస్పీ మాట్లాడారు. పరిస్థితి చాలా తీవ్రంగా ఉందని తెలిపారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. వీరిలో కొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. సిగ్నల్ జంప్ కారణంగా ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు కూడా తెలుస్తుంది. రెడ్ సిగ్నల్ వేసిన గూడ్స్ రైలు పట్టించుకోకుండా వెళ్ళినట్లు అధికార వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు ప్రమాదంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము విచారం వ్యక్తం చేశారు. ఈ విపత్కర సమయంలో నా ఆలోచనలన్నీ బాధిత కుటుంబాల వెంట ఉన్నాయని, క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు. సహాయక చర్యలు విజయవంతమవ్వాలని ముర్ము ఆకాంక్షించారు.